ప్రతి పేదవాడు ఆరోగ్యంగా ఉండాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని తిమ్మాపురం సర్పంచ్ బెజవాడ సత్యనారాయణ పేర్కొన్నారు. కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం గ్రామం అంబేద్కర్ నగర్లో నూతనంగా మంజూరైన ఆరోగ్యశ్రీ కార్డులు లబ్ధిదారులకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని వారికి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదవాడు వైద్యం చేయించుకోవాలంటే అందని ద్రాక్షగా ఉండేదని, స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ పథకం తీసుకువచ్చి పేదలకు మేలు చేశారని, అదే బాటలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మెరుగైన వైద్యం పేదలకు అందించడానికి కృషి చేస్తున్నారన్నారు. రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, కురసాల కన్నబాబును ఎమ్మెల్యేగా గెలిపించాలని ఆయన కోరారు.
నమస్కారం. మన కాకినాడ రూరల్ శాసనసభ్యులు, ప్రీతం నాయకులు, మాజీ మంత్రివర్యులు కురసాల కన్నబాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు మా తిమ్మాపురం గ్రామంలో నూతన ఆరోగ్యశ్రీ కార్డుల్ని ఇవ్వడం జరిగింది.
పైకెట్టు పైకెట్టు.
ఇక్కడ ఉన్నటువంటి మా గౌరవ ఎంపీటీసీ సభ్యులు అందరూ పర్యవేక్షణలో, వార్డు సభ్యుల పర్యవేక్షణలో, ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజుల్లో పేదవాడు వైద్యం చేయించుకోవాలంటే లక్షలాది రూపాయలు ఖర్చు అయిపోయే పరిస్థితులు ఉండేవి. పేదవాడికి గుండె నొప్పి వచ్చినా, ఏదైనా సర్జరీస్ అయినా వైద్యం చేసుకోలేక మరణించే పరిస్థితి ఉండేది. అటువంటి పరిస్థితులన్నీ కూడా నేనున్నానని చెప్పేసి ఆవేళ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఈ యొక్క ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చిన గొప్ప మహోన్నత వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అటువంటి రాజశేఖర రెడ్డి గారు తన తనయుడైనటువంటి మన ప్రీత ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆరోగ్యశ్రీలో మూడు వేల రెండు వందల ఇరవై ఏడు రకాల వ్యాధులకి ఆరోగ్యశ్రీ పథకం ద్వారా తీసుకొచ్చారు. ముఖ్యంగా ఏంటంటే ప్రతి పేదవాడికి మెరుగైన వైద్యం, నాణ్యమైన వైద్యం అందించాలి, ప్రతి పేదవాడు ఆరోగ్యంగా ఉండాలని ఒక దృఢ నిశ్చయంతో ఇరవై ఐదు లక్షల వరకు ఉచితంగా ఆరోగ్యశ్రీ పథకం ద్వారా వైద్యం అందించే వెసులుబాటును తీసుకొచ్చారు ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా మనం చూడలేదు. ఇవాళ పేదవాడికి అండగా నిలిచేది జగన్మోహన్ రెడ్డి గారు. పేదవాడికి వెన్నుదండుగా ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి పేదవాడు బాగా చదువుకోవాలి, మంచి వాళ్ళకి ఇల్లు ఉండాలి, సొంత ఇల్లు ఉండాలి, వాళ్ళు ఆర్థికంగా చేయూతనే వాళ్ళు ఆర్థికంగా వాళ్ళు అభివృద్ధిలోకి రావాలి. ఒక పక్క అభివృద్ధి, మరో పక్క సంక్షేమం కార్యక్రమాలు చేస్తున్న వ్యక్తి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నందుకు మేమంతా కూడా ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా ఉన్నట్టు మేము చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే మా నాయకుడు ఒక విజన్ ఉన్న వ్యక్తి, ఒక మంచి చేసే వ్యక్తి, పేదల పక్షాన్ని నిలబడే వ్యక్తి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ రుణపడి ఉండాలి. వచ్చే ఎన్నికల్లో కూడా మనకు ప్రీతం శాసనసభ్యులు కురసాల కన్నబాబు గారికి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కన్నబాబు గారిని నెగ్గించుకొని తద్వారా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి ప్రజలు ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేద్దామా, ఎప్పుడు కన్నబాబు గారికి ఓటేద్దామని సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క సందర్భంగా మరొకసారి తెలియజేసుకున్నాను, ప్రజలందరూ విద్యుత్తు ఆలోచించండి. ఎవరైతే మీకు మంచి చేశారో ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, మీకు మా ప్రభుత్వం వల్ల, మా వైఎస్ఆర్ పార్టీ వల్ల జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఎవరికి లబ్ధి చేకూరిందో, మీకు మంచి జరిగిందంటే మాకు ఓటేయమని అడుగుతున్నారు మా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు. అదే మా నాయకుడి యొక్క గొప్పతనం. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ ఫలాలు అందించిన ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. మంచి చేసే వ్యక్తిని రేపు పొద్దున మళ్ళీ మీకు ఆర్థికంగా చేదోడుగా ఉండే వ్యక్తిని నెగ్గించుకోవాలంటే మళ్ళీ కురసాల కన్నబాబు గారిని నెగ్గించుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయవలసిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాం. జై జగన్, జై జగన్.